అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. అధికార, ప్రతిపక్ష నాయకుల మధ్య వివిధ అంశాలపై రసవత్తర చర్చ సాగుతోంది. దీనిపై మా ప్రతినిధి సాగర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
త్రిమూర్తులు శాసనసభ సమావేశాలు రెండో రోజు ప్రారంభమయ్యాయి. అయితే ముందుగా స్పీకర్ ప్రశ్నోత్తరాలు నిర్వహించారు. ఈ ప్రశ్నోత్తరాలు సభ్యులు తమ
సాగర్, చెప్పండి, అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతున్నాయి?
త్రిమూర్తులు రెండో రోజు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరిగినాయి. ముందుగా స్పీకర్ ప్రశ్నోత్తరాలు నిర్వహించారు. అయితే సభ్యులు కొంతమంది ప్రశ్నలు లేవనెత్తగా వీటికి మంత్రులు, సీఎం సమాధానం ఇచ్చారు. అయితే ముందుగా దీంట్లో ప్రధానంగా తీసుకుంటే ఆర్టీసీకి సంబంధించి మరియు రోడ్లకు, తాండాలకు సంబంధించిన ప్రశ్నలు మీద. అయితే ఆర్టీసీకి సంబంధించిన విషయంలో మంత్రి సంబంధించిన సమాధానం ఇస్తూ ఇప్పటికే మేము ఆర్టీసీ సమస్యలను త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. అయితే రోడ్లకు సంబంధించిన విషయాలు, తాండాలకు సంబంధించిన విషయాలకు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే ప్రతి గ్రామానికి రోడ్లు కానీ సౌకర్యాలు కానీ అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి చర్చలో చెప్పడం జరిగింది.
అయితే సాగర్, రేపటి బడ్జెట్ సమావేశాల గురించి వివరాలు చెప్పండి.
అయితే ప్రధానంగా రేపు ఇప్పటికే అయితే మన పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా బీఆర్ఎస్ తాత్కాలిక బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే పూర్తి స్థాయి బడ్జెట్ ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రేపు ప్రవేశపెట్టనుంది. అయితే దీంట్లో ప్రధానంగా రేపు ఉదయం 9 గంటలకి మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు ఉదయం 9 గంటలకు అసెంబ్లీ ప్రాంగణంలో. దాని తర్వాత బడ్జెట్ కి ఆమోద ముద్ర వేసిన తర్వాత సుమారు మధ్యాహ్నం 12 గంటలకి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అయితే దీంట్లో ప్రధానంగా ఇప్పటివరకు చూసుకుంటేనైతే దీంట్లో ప్రత్యేకంగా దీంట్లో స్కిల్ యూనివర్సిటీ మరియు మన విద్యా కమిషన్ ని ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది.
ధన్యవాదాలు సాగర్. ధన్యవాదాలు సాగర్.